ఇది శుక్రగ్రహం సంబంధించింది. ఈయన జాతకంలో ఇప్పుడు శనిలో శుక్రుడు అంతర్దశ స్టార్ట్ అయింది. శుక్రగ్రహము ఇది తెల్ల బెబ్బెల వైబ్రేషన్ ఉంటుంది. ఇది ఓపెన్ అయిపోతే ఈయన శుక్ర అంతర్దశ స్టార్ట్ అయినట్టు. దీనికి డైమండ్ పెడితే క్లోజ్ అవుతుంది, అప్పటి నుంచి మంచిగా ఉంటుంది. నా దగ్గరికి ఓల్డ్ క్లయింట్ అంటే ఇంతకుముందు కూడా ఒక టూ ఇయర్స్ నా దగ్గరికి వస్తుంది. ఈయన రాజశేఖర్ విజయవాడకి వచ్చిండు. ఇప్పుడు శనిలో శుక్రుడు అంతర్దశ స్టార్ట్ అయింది, దాని కొరకు వచ్చిండు. శుక్రుడికి సంబంధించిన డైమండ్ కోసం వచ్చిండు. అదే ఈ యాభై డైమండ్ వల్ల ఆయన నోటి లాలాజలం తీసుకున్నా. ఈ లాలాజలంతో చూస్తే ఏదొస్తైనా సూటబుల్ అయ్యేది ఈ స్కానర్ ద్వారా తెలుస్తుంది. స్కానర్కి లైట్లు ఉంటాయి, లైట్లు ఇట్లా ఆన్ చేసి దానికి ఆయన నోటి లాలాజలం పెట్టి చెక్ చేస్తే తెలుస్తుంది. అది దూరం పెట్టాలి, టచ్ చేయద్దు. మీకు ఏది మ్యాచ్ అయితే అనేది ఈ స్కానర్ ఓపెన్ అయిపోతుంది. ఆ డైమండ్ కార్డ్ ఇది ఒకటి వస్తుంది, ఒకటి మన దగ్గర ఉన్న ఈ డైమండ్లకి వెళ్ళి ఈ రాజశేఖర్ గారికి ఈ మూడు డైమండ్లు సెట్ అయినాయి. అంటే ఆయన శరీరానికి కావాల్సిన ఫ్రీక్వెన్సీ ఈ మూడు డైమండ్లు ఉన్నాయి. మీరు చేతులు రెండు టచ్ చేయండి, అక్కడ చూపించండి. చేతులు టచ్ చేయండి, రెండు టచ్ చేయి, క్లోజ్ అవుతుంది. ఇట్లా క్లోజ్ అవుతుంది. చేతులు తీయండి, రెండు కాళ్ళు టచ్ చేయండి. మీరు ఎలా చెప్తే అలా, అంటే మీ ఆరా మీ ఆరా పెట్టాం కాబట్టి ఆరా స్కాన్ చేస్తుంది. అంటే ఈ మూడు మూడు డైమండ్లు సెలెక్ట్ అయినాయి. మూడిట్లా మీకు ఏది బాగా మీ మీ బడ్జెట్ని బట్టి మీకు కావాల్సిన డైమండ్ తీసుకోవచ్చు. మేము ఇట్లా నోటి లాలాజలం ద్వారా చెక్ చేసి ఫ్రీక్వెన్సీ ప్రకారము ఆయనకి ఏది బాగా ఉంటుందో దాన్ని సెలెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది పెట్టుకున్నాక ఇలా సంబంధించిన కారు, బంగ్లా కొనుక్కోవడము, బిల్డింగులు, డబ్బు ఇవన్నీ వస్తాయి ఈ డైమండ్ పెట్టుకోవడం వల్ల. వీటి ద్వారా మేము ఈ విధంగా చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాల్స్తే డైమండ్లు కానీ, ఏ ఏ గ్రహాన్ని స్టోన్ కానీ, ఏ దశది కానీ కావాల్స్తే మా దగ్గర అన్నీ ఉంటాయి. మేము ఈ విధంగా చెక్ చేసి అందరికి ఇస్తాము. మీకు రాని వాళ్ళకి వీలు కాకపోతే మీ యొక్క ఫోటో మాకు వాట్సాప్లో పంపిస్తే ఫోటో మీద స్కాన్ చేసి కొరియర్ చేయడం జరుగుతుంది. అది పెట్టుకున్నాక మీకు వన్ డేలోనే తేడా తెలుస్తుంది, ట్వంటీ ఫోర్ అవర్స్లో. డైమండ్ సంబంధించింది వీనస్. వీనస్ నవధాన్యంలో బెబ్బెల్, బెబ్బెలకు వైబ్రేషన్ ఉంటే ఒరిజినల్ స్టోన్ వైబ్రేషన్. ఇప్పుడు మనిషి చేయికి పెట్టి చెక్ చేస్తే అది ఏ ఏళ్ళకు పని చేస్తుంది, ఎంత పవర్ ఉంది అనేది కూడా తెలుస్తుంది. ఏ చూపి క్లోజ్ అవుతుంది. ఆరా డైమండ్ ఇక్కడ పెట్టాను, ఆ చెయ్యి కాదు కుడి చెయ్యి, మగపిల్ల కుడి చెయ్యి పనిచేస్తుంది. జస్ట్ చూపిస్తుంది ఆరా చెయ్యి. ఇప్పుడు ఏ ఏళ్ళకు ఎంత చెక్ చేసుకోవాలి, మొత్తం చెయ్యి కాకుండా మధ్య వేలుకి వస్తుంది కానీ ఉంగరం వేలుకి ఎంత పని చేస్తుందో చెక్ చేద్దాం ఒకసారి. ఏ ఏళ్ళకు బాగా పనిచేస్తే ఆ ఏళ్ళకే వెళ్తారు.